అక్కన్నపేట మండల కేంద్రంలో తల్లిదండ్రులకు గుడి నిర్మించిన కుమారులు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో తల్లిదండ్రులకు గుడి నిర్మించి ఔన్నత్యాన్ని చాటుకున్న కుమారులు. వివరాల్లోకి వెళ్తే అక్కన్నపేట గ్రామానికి చెందిన గొట్టె కనకయ్య, కొమరవ్వ గత సంవత్సర కాలం క్రితం మరణించడం జరిగింది. వారి జ్ఞాపకార్థంగా వారి ముగ్గురు కుమారులు గొట్టె సది, గొట్టె మషేందర్, చిరంజీవి తల్లిదండ్రుల మీద ప్రేమతో వారి వ్యవసాయ క్షేత్రం వద్ద గుడి నిర్మించి తల్లిదండ్రుల గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఈ సందర్భంగా వారి కుమారులు మాట్లాడుతూ కని పెంచిన తల్లిదండ్రులను ఎవరైనా కూడా కష్టపెట్టకూడదని, తల్లిదండ్రుల ప్రేమ వెలకట్టలేనిదని, అందుకే మా తల్లిదండ్రులకు మేము గుడి నిర్మించి విగ్రహాల రూపంలో వారిని చూసుకుంటున్నామని వివరించారు.
అమ్మగారి 4వ వర్ధంతి, మా నాన్నగారి ప్రథమ వర్ధంతి. ఈరోజు అక్కన్నపేట గ్రామము తరపున వచ్చిన గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మా బంధుమిత్రులందరికీ ఇక్కడ మా నాన్నగారు మా అమ్మగారు జ్ఞాపకార్థంగా మేము విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. వారు చాలా కష్టపడి గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక ఉన్నత స్థాయి నుంచి గ్రామానికి కొంతమంది సేవ చేశారు. అదేవిధంగా మమ్మల్ని ఉన్నత వంతులుగా తీర్చిదిద్దారు. వారి జ్ఞాపకంగా మేము వారిని రుణం భవిష్యత్తులో ఏ విధంగా తీర్చుకోవాలనుకుంటే మాకు మా ముగ్గురు అన్నదమ్ములం కలిసి వారికి విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంటే మాకు మనస్తృప్తి. ప్రతి సంవత్సరం ఇక్కడ అక్కన్నపేట గ్రామం మండలంలో ఇక్కడ బతుకమ్మను జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము ఇక్కడ బతుకమ్మ జరుపుకుంటున్నటువంటి ఆడపడుచులకు మా అమ్మగారు చాలా అందరికీ సుపరిచితురాలు. తన యొక్క మంచితనంతో అందరినీ పలకరించేది, ప్రతి వారికి కష్టంలో చేదోడు వాదోడుగా ఉండేది. వాళ్ళ జ్ఞాపకార్థంగా మేము ఈ విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. ఇది భవిష్యత్తులో అందరూ కూడా తల్లిదండ్రులను గౌరవించడానికి బాగుంటుంది. ఎందుకంటే నేటి సమాజంలో తల్లిదండ్రులను కొంతమంది అందరూ బాగా చూసుకుంటున్నారు, కానీ కొంతమంది కొంత కారణంగా వారికి ఉన్నత జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు సక్రమంగా చూసుకున్నటువంటి కొంత తల్లిదండ్రులకు ఇలాంటి కొంతమంది చాలా ప్రాంతాలలో చేస్తున్నారు. అదేవిధంగా మా గ్రామంలో మేము చేసి అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాము. వారి రుణము ఈ జీవితాంతం కూడా మేము ఎంత చేసినా కూడా తీర్చుకోలేము. వారికి జన్మజన్మల వారికి మా పాదాభివందనము. ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మిత్రులు.
మమ్మల్ని కనిపించినందుకు మాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి కష్టంలో నుంచి వెళ్ళి వచ్చినాం. ఈరోజు కష్టం నుంచి మా అమ్మ మా బాపు మధ్యలో జరిగిపోవడం జరిగింది. వాళ్ళ రుణం ఎట్లా తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పి నిర్ణయించుకుంటే మా అమ్మకు మా బాపుకు ఊళ్ళో ఎక్కడ చూసినా కూడా చాలా మంచివారు అని అనిపించుకున్నారు. మేము కూడా మా అమ్మ రుణం తెచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మా అమ్మ కనబడ్డట్టు మా డాడీ కనబడ్డట్టే మాకు ఉండాలి. మా ఇంట్లోనే ఉన్నట్టని మేము ఒక గుడి కట్టించుకొని ఏర్పాట్లు చేసుకొని ఒక విగ్రహం పెట్టుకుంటే బాగుంటుందని మా చుట్టాలని అయినా వీళ్ళని వాళ్ళందరూ పిలిపించుకొని మా అమ్మకు పూజలు చేసుకొని ఘనంగా ఒక దేవతలాగా ఘనంగా ఉండాలని కూడా పూజలు చేసుకుంటే బాగుంటుందని మేము ఈరోజు ఈ సంవత్సరానికి ఈరోజు పండుగ చేసుకున్నాం. జై.